బోథ్ నియోజకవర్గంలో కాంగ్రెస్ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ ఆధ్వర్యంలో సిరికొండ, పొన్న ఎక్స్ రోడ్లలో సంబరాలు జరిగాయి. అసెంబ్లీలో యాభై శాతం పరిమితిని ఎత్తివేస్తూ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు ఏకగ్రీవ తీర్మానం రావడం చారిత్రాత్మకమని తెలిపారు. బీసీ జనాభాకు సరిపడే రాజకీయ అవకాశాలు కల్పించాలని ఏఐసీసీ అగ్రనేత రాహుల్ గాంధీ నిరంతరం కోరుతున్న ఆశయాలు తెలంగాణలో నెరవేరుతున్నాయని పేర్కొన్నారు. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి హర్షం వ్యక్తం చేశారు. భవిష్యత్తులో స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ఈ కోటా అమలు జరగాలని డిమాండ్ చేశారు. దేశవ్యాప్త అమలుకు తెలంగాణ నుంచే మార్గం సుగమం అవుతుందని నేతలు నమ్మకం వ్యక్తం చేశారు.
ఈరోజు సిరికొండ మండల కేంద్రంలో మన యొక్క కాంగ్రెస్ పార్టీ బోత్ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ అన్నగారి నాయకత్వంలో మన యొక్క బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అనేది మన కాంగ్రెస్ పార్టీ కల్పించడం గొప్ప మనకు అనుభూతి చెందినటువంటి విషయము. ఎందుకనంటే కొన్ని సంవత్సరాల నుంచి మన బీసీలము విద్య కానీ, వైద్యంలో కానీ, ఉద్యోగంలో కానీ, రాజకీయంలో కానీ వెనుకబడి ఉన్నామని చెప్పేసి అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వము మన బీసీలకు మోసం చేసి మనకు యాభై శాతం రిజర్వేషన్ ఉంచాలని చెప్పేసి యాభై కంటే పైన పెట్టదని చెప్పేసి మన అసెంబ్లీలో తీర్మానం చేయడం జరిగింది. దానికి అది కాకుండా మన కాంగ్రెస్ పార్టీ మనకు కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ఇచ్చినటువంటి మాట మీద ఈరోజు మన యొక్క అసెంబ్లీలో ఖచ్చితంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి అన్నిట్లలో కూడా వాళ్ళకు కూడా రాజకీయ పరంగా కానీ ఉద్యోగంలో కానీ అన్నిట్లలో ముందంజలో ఉండాలి బీసీలు అని చెప్పేసి ఈరోజు గర్వకారణంగా తిరగాలని చెప్పేసి బీసీలకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఇచ్చిన పార్టీ ఏదన్నా ఉందనంటే అది ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ. అంతేకాదు ముఖ్యంగా మన యొక్క బడుగు బలహీన వర్గాలు ఎస్సీ, బీసీ, మైనార్టీ వర్గాలందరినీ కూడా కలుపుకొని వెళ్ళేది ఏ పార్టీ అన్నా ఉందనంటే ఖచ్చితంగా దేశంలో కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి కళాఖండిగా చెప్పడం జరుగుతుంది. దీన్ని కాకుండా ప్రతి పేదవారికి కూడు గుడ్డ కానుంచి ఇస్తున్న పార్టీ ఏదన్నా ఉన్నాయనంటే అది ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ. ఈ బట్టేబాజ్ బీజేపీ కానివ్వండి, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానివ్వండి, మాయ మాటలు చెప్పి మన ప్రజల్ని ఇన్ని రోజులు మోసం చేసినా కానీ మన తెలంగాణలో మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి ఇరవై ఒక్క నెలగా వస్తున్నటువంటి కానీ ఈ మనకు ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, పింఛన్లు కానివ్వండి, నెల నెల ఉద్యోగులకు జీతాలు కానివ్వండి సక్రమంగా ఇస్తున్న పార్టీ ఏదన్నా ఉన్నదంటే కాంగ్రెస్ పార్టీ. మొన్ననే చూడండి కొత్త రేషన్ కార్డులు, ప్రతి ఒక్క రేషన్ కార్డు ఉంటేనే ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు రేషన్ కార్డు ఉంటేనే ఆ కుటుంబానికి చెల్లడం జరుగుతుంది. దాన్ని ఉద్దేశించి మన రేవంత్ గారు ఫస్ట్ గా ప్రతి ఒక్క కుటుంబంకు ప్రభుత్వ పథకం అందాలంటే ఖచ్చితంగా రేషన్ కార్డు ఉండాలి, నేను ఇచ్చే సన్న బియ్యంతో అన్నం తినాలని చెప్పేసి ఈ రోజు ఖచ్చితంగా ఈ రోజు నుంచి మనకు మళ్ళీ మూడు నెలల బియ్యం కూడా ప్రభుత్వం ఇవ్వడానికి సిద్ధంగా ఉంది.
అప్పటి ఇచ్చినటువంటి పురుగుల బియ్యం కానివ్వండి, కనీసం దొడ్డు బియ్యం కానివ్వండి తినలేక దుకాణంలో కొన్న అమ్ముకున్న రోజులు ఉన్నాయి. కానీ ఇప్పుడు చూడండి, దుకాణంలో సన్న బియ్యంతో పాటు మన కంట్రోల్ ఇచ్చినటువంటి సన్న బియ్యం కూడా తింటున్న రోజులు ఇవి. ఇప్పుడు అప్పుడు పదిహేను వందలు పదహారు వందల సంచి ఉంటే ఇప్పుడు వెయ్యి తొమ్మిది వందల యాభై రూపాయలకు కూడా మనకు దుకాణంలో మనకు బియ్యం సంచి దొరుకుతుందంటే ఏ ఎంత గొప్ప ప్రభుత్వం ఆలోచించండి. మరియు ఉండడానికి ఇల్లు కూడా, ఇల్లు మన కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీ అనే భేదం లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు ఇస్తున్న పార్టీ ఏదన్నా ఉంది అని అంటే ఖచ్చితంగా అది కాంగ్రెస్ పార్టీ. రాబోయే రోజులలో మనం గొడవలు ఎటువంటి జరగద్దు అని అంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మళ్ళీ ప్రభుత్వం ఏర్పాటు చేసుకోవాలి. అంతేకాదు, బీజేపీ మత కల్లోలు సృష్టించిన దేశంని విచ్ఛిన్నం చేయాలని చూస్తుంది. రాబోయే కాలంలో దేశంలో కూడా మనకు కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీని ఖచ్చితంగా ప్రధాని చేసి తీరాల్సిన రోజులు కూడా దగ్గరలో ఉన్నాయి. అంతేకాదు, మన బోత్ నియోజకవర్గంలో కూడా ఇప్పుడు ప్రస్తుతం మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఏ ప్రభుత్వ పథకం వచ్చినా కానీ సిరికొండలో ఖచ్చితంగా బడుగు బలహీన వర్గాలు పేదవారికే ఇవ్వడం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నాయకులం మీకు హామీ ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా మనకు ముఖ్యంగా పెద్ద మన యొక్క బోత్ కాన్స్టిట్యూన్సీ అన్న లెక్క పెద్ద లెక్క మనం కూడా రిసీవ్ చేసుకొని ప్రతి కార్యక్రమానికి అన్నాకి ఇట్లా ఉన్నదనగానే ఇరవై నెలల నుంచి కనీసం ఇట్లా ఏమున్నా కూడా స్పందించగానే రావడం జరుగుతుంది మన కోసం. కాబట్టి రాబోయే రోజులలో ఆలోచించండి సోదరులారా, ఖచ్చితంగా రాబోయే స్థానిక ఎన్నికలలో కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు అందరూ కూడా మన మండలంలో పాగా వేయాల్సిన రోజులు దగ్గరలో ఉన్నాయి. అందరం కూడా కష్టపడాలని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్ బీసీలకు కల్పించినటువంటి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. దీనితో పాటుగా ఖచ్చితంగా మనం ఈ స్థానికంలో స్థానిక ఎలక్షన్లో మనల్ని గెలిపించుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ పెద్దలందరికీ మరియు ఆడే గజేందర్ అన్న గారికి కూడా పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.